మామిడికాయల సీజన్ వచ్చిందంటే మామిడి పళ్ళు, మామిడికాయలు భలే హల్చల్ చేస్తూ ఉంటాయి కదండి. మరి పచ్చి మామిడికాయలను చూస్తే ఎవరికైనా ఏం గుర్తొస్తుందండి? ఊరగాయే కదూ. ఊరగాయ పచ్చడి అయితే మూడు రోజుల తర్వాత తినాలి. కానీ అంతకంటే ముందుగా ఫాస్ట్గా తినేయాలంటే నేను ఈ విధంగా అయితే మామిడికాయ పచ్చడి చేస్తాను. నేనైతే ఈ పచ్చడి కోసం మీడియం సైజులో ఉన్న మూడు మామిడికాయలు అయితే తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసుకుని ఇలా పొట్టు అయితే తీసేసి చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మూడు మామిడికాయలు కూడా చిన్న చిన్న పీసెస్లా అయితే ఇలా కట్ చేసుకుని ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఈ మామిడికాయ ముక్కల్లో ఏమీ కలపకుండానే మిక్సీ జార్లోకి అయితే తీసుకుని కొద్ది కొద్దిగా కచ్చా పచ్చాగా అయితే పొట్లా అయితే పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత దానిలో సరిపడా కారం మనకు సరిపోద్ది అనుకుంటాం కదండి, అంత అయితే కారం వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసాను. ఉప్పు అయితే సరిపడా వేసుకోవాలి. ఈ కారం ఉప్పు వేసిన తర్వాత మొత్తం పట్టే వరకు దీన్ని తిప్పుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చూడడానికి అయితే చాలా రెడ్డిష్ కలర్లో ఉంటుందండి. కొలతలతో పని లేదండి, కారం సరిపోయినంత వేసుకోవచ్చు. మనకి కారం ఎంత తినాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండ్లీ అయితే తీసుకున్నాను. దానిలోకి తాలింపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. అది కాగిన తర్వాత కొద్దిగా మెంతులు అయితే వేసుకున్నాను. అవి వేగిన తర్వాత కచ్చా పచ్చాగా అయితే వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వాటిని కూడా వేసేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు, స్మెల్ మారుద్ది కదండి, కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకున్నాను. పోపుకి కరివేపాకు, ఆవాలు అలాంటి వాటితో పని లేదు. ఓన్లీ వెల్లుల్లి మెంతులతో మాత్రమే నేను తాలింపు పెడతాను. మెంతులు వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఈ పక్కన పెట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని కూడా అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యే వరకు. ఆ మెంతుల ఫ్లేవరు అలాగే వెల్లుల్లి ఫ్లేవర్ కూడా ఈ మామిడికాయ పచ్చడితో కలిసి అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఇది ఒక రెండు నిమిషాల పాటు ఆ తాలింపుతో పాటు మగ్గనిస్తే సరిపోతుంది. నూనెలో వేగనిచ్చుకుంటే. ఎక్కువగా వేగినా కానీ ఇది పులుపు ఎక్కువైపోయి అయితే పచ్చడి అంత టేస్ట్గా ఉండదు. కాబట్టి కొంచెం సేపు అయితే మగ్గనిచ్చుకుని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మామిడికాయ ఊరగాయ అప్పటికప్పుడు తినాలనుకునే వాళ్ళ కోసం అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకుంటే టేస్ట్ టేస్ట్ అదిరిపోతుంది. అలాగే ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇదైతే వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.